ముఖం చూస్తేనే అర్థం కావచ్చు నేను చాలా సాడ్ ఉన్నా.
భరించాను ఈ దూర తీరాలు నీకు.
బర్త్డే అని తెలిసి నాకు కావాల్సిన వాళ్ళు అయితే నాకు ఒక మెసేజ్ కాదు కదా, ఒక కాల్ కూడా చేయలేరు.
ఊసుపోదు ఊరుకోదు ఉండనీదు.
కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. చేసుకుంటలే నేను.
సో బాధపడకు, ఏడుస్తున్నాను, తుడుస్తుంది.
పోనీ లేదంటే ఏదో ఒకటి సర్ప్రైజ్ ఏదో ఒకటి ఉంటుంది అనుకున్నా, కానీ అట్లా లేదు. ఈడొచ్చి నాకడతాడు ఉల్టా,
అసలైన ప్రైజే లేదు, సర్ప్రైజ్ ఎడికి వెళ్ళి ఉంటుంది. వచ్చినందుకన్నా ఒక లాభం ఉండాలి. నీకోసం వచ్చినాం అంత దూరం నుంచి. ప్లీజ్ దాడ కూజం దా కూజం.
என் உயிரிலிருந்து பிரிந்த பகுதி இங்கே.
అర్థమైతలేదు. ఏ చల్ దెంగే ముడ్డ వద్దా. So hello guys, welcome back to our new video. So ముఖం చూస్తేనే అర్థం కావచ్చు నేను చాలా సాడ్ ఉన్నా.
భరించాను ఈ దూర తీరాలు నీకు.
సో ఏం లేదు, లైక్ హాస్పిటల్ నుంచి అయితే నేను ఇంటికి వచ్చేసిన, కొద్దిగా రికవర్ అయిపోయింది మీ బ్లెస్సింగ్స్ వల్ల అయితే. సో ఇంకా వన్ మంత్ వరకు అయితే బయటికి వెళ్ళొద్దు అని చెప్పారు డాక్టర్లు. సో కారణం ఏం లేదు, లోపల స్టంట్ ఉంది, సో దానివల్ల బయట తిరగొద్దు అని చెప్పారు. సో అట్లనే కొద్దిగా వాటర్ కూడా ఎక్కువ తాగాలని అన్నారు. ఓకే, ఇదంతా చూసుకున్నట్టయితే ఇంకో సాడ్ న్యూస్ ఏంటంటే, నా బర్త్డే అని తెలిసి నాకు కావాల్సిన వాళ్ళు అయితే నాకు ఒక మెసేజ్ కాదు కదా, ఒక కాల్ కూడా చేయలేరు.
ఊసుపోదు ఊరుకోదు ఉండనీదు.
అది ఇంకా అదైపోయింది, టెన్షన్ అయిపోయింది. అంటే లైక్ టెన్షన్ అంటే నేను ఇంకా హాస్పిటల్లోనే ఉన్నా. సో నా బర్త్డే రోజు కూడా నేను, అంటే బర్త్డే రోజు మార్నింగ్ వచ్చిన నేను ఇంటికి లెవెన్ ఓ క్లాక్ అట్లా వచ్చిన. లైక్ నాకు కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేయలేరు, ఫోన్ కూడా చేయలేరు, ఈవెన్ స్టోరీ కూడా పెట్టలేరు. అది మీరు కూడా చూసుకున్నట్టయితే మీకు కూడా అర్థం కావచ్చు. అబ్జర్వ్ చేస్తే చేసిన వాళ్ళకైతే అర్థమవుతుంది హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్. కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. ఏం లేదు, అంటే లైక్ ఎన్ని కొట్లాటలైనా ఎన్ని ఏం చేసినా వచ్చి కలిసి మాట్లాడతారు. అస్సొంటి మనిషి కావాలని కాల్ చేయకుండా అని మెసేజ్ చేయకుండా, అంటే లైక్ బర్త్డే ఉందని తెలిసి కూడా ఆమె నాకు ఇంకొక మెసేజ్ కూడా చేయలేదు. నాకు చాలా బాధ ఉంది. ఏం లే, కానీ ఇక చాలా మంది వచ్చినా కూడా సెలబ్రేట్ చేసుకుంటలే నేను.
సో బాధపడకు, ఏడుస్తున్నాను, తుడుస్తుంది.
అరే చూడవాకురా,
కొత్త షర్ట్, అరే పాత పాట ఉంటే తీసుకురా దూడు.
పాత మజాక అంటలే, నిజంగా చెప్తున్నారా.
ఇప్పుడు ఈయన నేడే సీరియస్ చేస్తున్నావా? ఇప్పుడు కొత్త షర్ట్ ఖరాబ్ అవుతుంది అట్లా. సో ఫ్రెండ్స్, ఈయన ఇప్పుడు ఈయనకి ఇట్లా హెల్త్ ఈయన ఈయన హెల్త్ బాగాలేదని కారణం నేనే.
కొత్త షర్ట్ కాదురా, ఇప్పుడు కావాల్సిన వాళ్ళు చేయలేరా బే మెసేజ్, అందుకే
దేనికి తెలుసా? వీనికి మొన్న చెప్పిన ఫోన్ చేసి, అరే ప్రమోషన్ చేస్తున్నావు, నాలుగు రాళ్ళు వెనకేసుకున్నా అంటే వీడు కిడ్నీలు వేసుకున్నాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సారీ ఫ్రెండ్స్, అరే సారీ అట్లా చెప్పినా నువ్వు కిడ్నీలు వేసుకున్నావు, సారీ చెప్తున్నా.
అరే కిడ్నీలో కాదు, అది ఆటోమేటిక్ అయిపోయింది, దానికి మనం ఏం చేయలేము. నేను ఈడ ఒక మ్యాటర్ మాట్లాడుతుంటే నువ్వు వచ్చి ఒక మ్యాటర్ మాట్లాడు.
ఓకే అంటే నీకు ఇట్లా అయింది
నా బాధని పంచుకోవాను.
అంటే పంచుకోనికే ఎట్లా?
ఎట్లా పంచుకుంటావు అంటే నేను చెప్పింది వినాలి, దానికి ఏమి ఇస్తావో రెస్పాండ్గా అంటే, ఎందుకంటే ఈయన కూడా వాళ్ళ సైడ్ ఉండొచ్చు మళ్ళా.
సరే ఓకే సరే రెస్పాన్స్ సారీ. అట్లా నేను తరుణ్ సైడ్ తరుణ్ సైడ్ ఉన్నా అట్లేం లే.
మళ్ళా మళ్ళీ నా సైడ్ ఉన్నప్పుడు నేను
సరే వీనికి మెసేజ్, నువ్వు చాలా బాధపడుతున్నావుగా, ఇక లక్ష రూపాయలు ఖర్చు అయినా రచ్చ రచ్చ నీ కళ్ళల్లో పడ్డ ప్రతి డ్రాప్కి ఎంజాయ్ చూపిస్తాం.
రచ్చ అవుతుందిరా.
చలో రైట్.
అది కాదురా, ఇప్పుడు విజ్ చేయలేదు, నీకు కూడా తెలుసు. ఈయన కూడా వచ్చి అడుగుతుండు ఏమైంది అంటే, లైక్ నేను చూసి వదిలేసిన, అంటే లైక్ ఓకే పెట్టలేదు కదా సరేలే లైట్ అన్నట్టు, అంటే లైక్ చేస్తుంది కావచ్చు మళ్ళీ మేబీ కొద్దిగా టైం తీసుకొని, లేదంటే ఏదో ఒకటి సర్ప్రైజ్ ఏదో ఒకటి ఉంటుంది అనుకున్నా. కానీ అట్లా లేదు, ఈడొచ్చి నాకు అడుగుతాడు ఉల్టా.
అసలైన ప్రైజే లేదు, సర్ప్రైజ్ ఎడికి వెళ్ళి ఉంటుంది.
అది కరెక్టే కానీ ఈయన వచ్చి ఏమంటాడు, ఏమైనా స్టోరీ కూడా పెట్టలేదు, ఫోన్ అన్నా చేసిందా అంటే, ఎవరు నాకు ఒక ఫోన్ కూడా చేయలేరు రా, ఒక ఏం చేయలేరు కూడా చేయలేరు. ఇంకా వాళ్ళ దోస్తులన్నా కాల్ చేసి నాకు విజేపిరు
వాళ్ళు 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 కాల్తోనే చేసిర్రు, నీ కాల్ బాగాలేకపోయినా కాల్ చేసిర్రు వాళ్ళు.
కాల్ చేసిర్రు, కానీ వీళ్ళైతే చేయలేరు. అంటే అది కాదు, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నాకు గుడ్ టైమ్స్లో బ్యాడ్ టైమ్స్ అన్నిట్లో ఉంది.
గుడ్లు పది రూపాయలు ఐదు రూపాయలు ఇవ్వాలి ఎండాకాలం కాబట్టి.
గుడ్లు
చాలా బాధలు ఉన్నా ఇప్పుడు నేను. ఆ పిల్ల దొరుకుతలేదని నాకు నిద్ర పడతలేదు, ఆకలి అయితలేదు నాకు.
కాదురా, నేను ఏం చెప్తున్నా మళ్ళా.
సరే ఓకే.
అయితే ప్రతి మూమెంట్లో ఉంటుంది. నా బర్త్డే అని తెలిసి కూడా ఎప్పుడో ఒకసారి వస్తుంది, సంవత్సరానికి ఒక్కోసారి వచ్చే బర్త్డే, అది కూడా విజయకొస్తే నాకు చాలా బాధ ఉంది. ఈయనేమో నవ్వుపియడానికి ట్రై చేస్తుంది కానీ నువ్వు ఎంత చేసినా అది కాదు,
సో ఫ్రెండ్స్ మనం ఎలాగైనా తరుణ్ని హ్యాపీనెస్ చేస్తాం, చెయ్యాలి.
చేస్తాం కాదురా. ఎంతమంది ఉన్నా కూడా పర్సన్ లేనప్పుడు అట్లనే ఉంటుంది, అది మీకు కూడా తెలుసు. ఒక విజ్ చేస్తే ఏమవుతుంది చెప్పు, ఒక ఏదో ఒక బిచ్చపోనికి చెప్పినట్టు హ్యాపీ బర్త్డే అన్నా కూడా మేము
నువ్వు బిచ్చపోను కావు, ఒక ఇన్ఫ్లుయెన్సర్, అందుకే నీకు సపరేట్ ఏమైనా స్పెషల్గా చెప్పాలని ప్లాన్ వేస్తుందేమో, ఎవరికి తెలుసు.
ఎంతైనా కూడా అరే ఎంత ప్లాన్ చేసినా కూడా ఒక కాల్ అయినా సరే, ఆమె కాల్ చేయకపోతే వదిలేసే, నేను చేస్తున్నా, నేను చేసినా లేవడతాను, స్విచ్ ఆఫ్ పెట్టుకుంటుంది.
ఆమె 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 కాల్ ఎందుకు చేయాలంటే ఆమె కాలుకేమో మొన్న యాక్సిడెంట్ అయింది, అది కాలు నొప్పి అయింది
అవును అయ్యిందిరా. అరే నాకు లోపలనే మొత్తం మళ్ళీ అది చేసిర్రు, ఆపరేషన్ చేసి మళ్ళీ నేను నడుస్తలే, నేను మాట్లాడతలే.
మాట్లాడుతున్నాను.
వాళ్ళకి ఎట్లా వీడియోలు కావాలని కూడా ఏదో ఒకటి నేను ట్రై ట్రై చేసి చేస్తున్నా.
ఇప్పుడు దీనికోసం నువ్వు ఇలా డిశ్చార్జ్ అయినావు నీ బర్త్డే రోజు స్పెషల్గా.
నా బర్త్డే రోజు డిశ్చార్జ్ అయినా
ఆమె ఆమె ఏమన్నా స్పెషల్గా నీకు బర్త్డే విషయాలు చెప్తుందని కానీ చెప్పాలి.
అట్లుంటది ఇక రాతల రాత లేనప్పుడు ఏం చేస్తావు? ఎన్ని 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 రథాలు తాగినా వేస్ట్ అయిపోతుంది అది.
ఖతం.
అంతేగా. ఇప్పుడు నువ్వన్నా కేక్ తెచ్చినావా లేదంటే నువ్వు కూడా అట్లనే సర్ప్రైజ్ చేస్తావా?
కేక్ ఏ మూడు వందలు ఉంది కేక్ బయట.
మూడు వందలు ఉంటుంది,
అరే
ఏమైనా తప్పంతా నాదేలే చూపి.
ఇంకెంత ఉంటుంది?
రెండు రూపాయలు బంద్ చేచ్చినావా, దానికి అడిగేసాం.
వద్దురా ఏం ఇగో నువ్వు తెచ్చినా కూడా నేను ఏం కట్ చేయా, అదే తెచ్చినావా అని అడుగుతున్నా.
సరే ఓకే ఓకే సారీ ఫ్రెండ్స్, కేక్ కేక్ అయితే ఇచ్చిన ఒక జోక్ చేసిన, ఎందుకంటే వీడు నవ్వుతలేడు ఎంత ట్రై చేసినా
లోకమెరుగని ప్రేమ కథని లోని కన్నుతో చూడరా.
నేను అవ్వా.
చాలా అప్సెట్ ఉన్నాడు. ఓకే ఇవాళ ఎట్లయినా వీడిని కుజ్ చేద్దాం, హారికాకి ఫోన్ చేసి పిలిపిద్దాం. రేపు.
అరే ఆమె రాదు, ఈవెన్ నా ఫోన్లో ఎవడతలేదు. మా తమ్ముని చేసిన, మళ్ళీ ఆంది చేసిన, ఇన్ని చేసిన, ఓన్ చేసిన.
అరే నాకు ఒక డౌట్ వస్తుందా, నీ నీకేమైనా స్పెషల్ ఏమైనా ఏమైనా ప్లాన్ చేస్తుందా స్పెషల్ నీ బర్త్డేకి?
ఏం స్పెషల్?
నీకు కాల్ చేయకుండా ఏం చేయకుండా ఒక స్పెషల్ ట్రీట్ ఇద్దాం అనుకుంటుందేమో అని నేను అనుకుంటున్నా.
అరే బారా బజే ఎవరైనా మెసేజ్ చేసి మెసేజ్ అయినా పెడితే సరే సర్ప్రైజ్ తీసుకుంటావా ఏమని అది ఓకే నెక్స్ట్. కానీ ఏం చేయకుండానే ఫోన్లో స్విచ్ ఆఫ్ పెట్టి సర్ప్రైజ్ ఇస్తా అంటే ఎవరేం నమ్ముతారు చెప్పు? నాకు సర్ప్రైజ్ కూడా అవసరం లేదురా భయ్, విష్ చేస్తే చాలు నాకు.
స్విచ్ ఆఫ్.
చూడరా ఇటు చూడరా.
ఏ నవ్వుతలేడు ఫ్రెండ్స్. చలో రైట్, సో మనం కేక్ కట్ చేద్దాం, నువ్వు వాళ్ళ గురించి బాధపడకు.
వద్దు వద్దు ఇవన్నీ ఏం వద్దు, నువ్వు వదిలే మళ్ళా ఇవి ఇది దేకరా వద్దు, నాకు ఇష్టం లేదు
ఇలా కేక్ కేక్ కట్ చేద్దాం. నేను
గాలిలో నీ మాటే అలలపై నీ పాటే.
నీకోసం అంత దూరం నుంచి వచ్చినాం కేక్ కట్ చేయడానికి.
గోపాల్, వద్దు వద్దు నేను ఏం చెయ్యా, నాకు చేయబుద్ధి అయితలేదు రా, నీకు చెప్తే అర్థమైతలేదు, గుంజకు, నాకు చేయబుద్ధి అయితలేదు,
ఓ కేక్ టాన్ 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 నీకోసం ఇగో ఇంత రెడ్ రెడ్ కలర్.
వద్దు వద్దు. నాకు ఆమె విష్ చేస్తే నేను చేస్తారా భయ్, అన్నీ కోస్తా.
అరే ఆమె లేకపోతే మేము లేమారా అబ్బాయి.
లైట్ తీసుకో భయ్యా, లైట్ తీసుకో.
చూడు నీకోసం రెడ్ కలర్
కాదురా భయ్ నేను కొయ్యా అని చెప్పిన గోపాల్, వద్దు వద్దు నేను కొయ్యా, వద్దు కొయ్యా,
చాకు తల్వార్. అరే అరే నీకోసం ఇంత దూరం చూసి ఇంతేనారా నువ్వు? అరే అరే అమ్మ మూడు వందలు మూడు వందలు కాదురా నూట యాభై. సరే కానీ
వద్దురా భయ్, చెప్పినప్పుడు నేను నేను కొయ్యా అన్నప్పుడు కొయ్యా.
గిట్లా సరే మా మేము అంత దూరం నుంచి వచ్చినందుకన్నా ఒక లాభం ఉండాలి. నీకోసం వచ్చినాం అంత దూరం నుంచి. ప్లీజ్ దాడ ఊజం దా కోసం
என் உயிரிலிருந்து பிரிந்த பகுதி இங்கே.
అన్నీ వద్దు, సీదా ప్యాక్ చేసి పెట్టేసి ఎవరైనా గరీబుల కన్నా ఇచ్చేద్దాం, వదిలేసి.
గరీబులకి ఇద్దామా? కేక్ కట్ చేసినా ఇద్దాం, గరీబులకి ఇద్దాం.
అరే వద్దురా బే నాకు అర్థం వద్దు, లైట్ తీసుకొని చెప్తున్నా, వద్దు.
దా దా ఏం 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 దారాపై నువ్వు ఖాతాలు చేస్తాం.
అరే వద్దురా, అరే వద్దురా బే, అందరు చూస్తారు గలీజ్గా ఉంటుంది.
కేక్ కేక్ ఏం కాదు
అరే నాకు కట్ చేయబోతే అయితలేదు గోపాల్, నీకు చెప్తే అర్థమైతలేదు.
ఏమదిగో చూడండి.
ఏ చల్ దెంగే ముడ్డ వద్దా అంటే మళ్ళీ అదే చేస్తావు.
అరే ఏందిరా అబ్బాయి అమ్మ ఎవరిపైన కోపం ఎవరిపైన చూపిస్తావు ఏందిరా అబ్బాయి నువ్వు, నాకు అర్థం కాదు. మా నీకోసం అంత దూరం నుంచి వచ్చినాం. కేక్ అంతా కింద పడిపోయింది ఫ్రెండ్స్. సో ఆడు ఎవరిపైన కోపం ఎవరిపైన చూపిస్తున్నాడు, దాన్ని మనం ఏం చేయలేం. సో మనకి తెలియని ట్విస్ట్ ఏంటంటే ఒక ట్విస్ట్ ఉంది, హారిక వస్తుంది, అది వానికే తెలియదు నాకు తెలుసు. సో వీడియో కంటిన్యూ అవుతుంది. Okay
A few moments later.
నా మీద ఇష్టం.
So guys చూసుకున్నారు కదా మరి వీడియో ఎలా వచ్చిందో. వాడు ఎంత ఎమోషనల్ అయ్యిండు, ఎంత బాధపడ్డా, లాస్ట్కి ఏడ్చాడు. నేనైతే అనుకోలే ఏడుస్తాడని. మేము హారికి ఇద్దరం కలిసి వాడిని ఏడిపించాం లాస్ట్కి వాడి బర్త్డే రోజు. కానీ నేను ఎంతగానో నవ్విస్తున్నా నవ్వించిన గిట్ట వాడు నవ్వలే. లాస్ట్ కేక్ గిట్ట కింద పడేసిండు, వెళ్ళిపోయిండు. తర్వాత హారికి వచ్చాక గిట్ట చూసారు కదా, అసలు నవ్వు లేదు ఏం లేదు, అసలు బాధపడుతూనే ఉన్నాడు. ఎందుకంటే విషెస్ చెప్పలే ఆమె. సో ఫ్రెండ్స్ చూసారు video, like share comment subscribe Tarun Pandu channel. Okay bye friends.